ఇవాళ ఏం చేద్దాం? బోర్ కొడుతుంది, ఎవ్వలేరు. ఏం చేద్దాం?
ఏం చేద్దామా? పిల్ల, ఓ పిల్ల, ఇడికి రా, రా.
అబ్బి ఇవాళ ఏం చేద్దాం? ఆ ఓవులో మాట్లాడినట్టు సౌండ్ వచ్చింది ఏడా? ఓ గాడొక్క బొమ్మ ఉంది, ఆ దగ్గర కోత. అమ్మ ఈ బొమ్మ ఎందుకు ఇట్లా మాట్లాడుతుంది? బొమ్మను ముట్టుకోవద్దు.
అయిపోయి.
నువ్వు సరదా దయ్యం కాదు, నువ్వు పిల్ల దయ్యం నాకు తెలుసు. మా బాబాయ్ చెప్పిండు నాకు, నేను ముట్టుకోను నేను. అబ్బాయి నిజమా? అయితే సరే. హాయ్ రాధా అను. అయ్యి భలే భలే. ఓ నేను అన్నట్టే అంటుంది. హాయ్, దీంట్లో నిజంగానే సెల్ చేసిర్రు. మా బాబాయ్ చెప్పింది మొత్తం వస్తుంది. ఈ బొమ్మని ముట్టుకొని ఇంటికి అయ్యి తీసుకుపోయి ఆడుకుంటా.
ముట్టుకో ముట్టుకో ముట్టుకున్నది.
నన్ను ఇసిపెట్టు మమ్మీ. ఇసిపెట్టు, నన్ను ఎందుకు కట్టుకున్నావు? ఇసిపెట్టు, ఇసిపెట్టు. బాబాయ్ మమ్మీ నన్ను ఇసిపెట్టు.
నిన్ను నేను ఇడిచిపెట్టను. నేను దెయ్యం పిల్ల. ఈ రోజు నేను పుట్టాను.
నేను అలా పుట్టినరోజు నేను దయ్యం పిల్లని. నేను దయ్యం పిల్లని. ఇవాళ నా పుట్టినరోజు.
ఇవాళ దయ్యం పిల్ల పుట్టినరోజు. ఈ రోజు ఎవరైనా బర్త్డే చేసుకుంటే అందరినీ మనం కొట్టాలి, చంపేద్దాం.
సరే పోదాం. వాళ్ళు ఎక్కడున్నారు చెప్పు, పోదాం. ఏ ఇవాళ నా బర్త్డే, ఆమె రాజకత్తలేంది. సాయంత్రం నాకు గిఫ్ట్లు, బిస్కెట్లు, చాక్లెట్లు అన్నీ వస్తాయి. అబ్బా మంచిగా తినబుద్ధి అవుతుంది. నేను కేకుని కోసుకొని మా అందరికి ఇయ్యాక లాస్ట్కి మిలిగింది మొత్తం నిన్నే తింటా. మంచిగా తినొచ్చు. నేను తింటిగా మంచిగా తినొచ్చు. రాధక్క నా కోసం అని బొమ్మ తెచ్చిన అక్క. అక్క thank you so much అక్క. అక్క నాకు ఈ అక్క.
ఈ బొమ్మ నీకు ఇచ్చేది కాదురా, ఇది నా బొమ్మ, నాకే ఉంటది.
రాధకి బొమ్మ ఏందక్క మోడల్ మాట్లాడుతుంది.
అయిపోయి.
ఏయ్, నేను మాట్లాడితే నీ మాట్లాడకపోతేనా? నీ గిఫ్ట్ తెచ్చినా తీసుకో.
రాధకి ఏం గిఫ్ట్ అక్క? తొందరి అక్క, తొందరి అక్క, తొందరి అక్క. ఇలా అక్క బొమ్మ వచ్చాను నేను ఏం చేసుకోండి.
సరే, నీకు మంచి వాచ్ ఇస్తా. నీ బర్త్డేకి హ్యాపీగా ఉంటావా చెప్పా?
అక్కి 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 అక్క. వావ్ నడుతుంది నడుతుంది. ఏ ఒకటి అవుతుంది అక్క, ఒకటి అవుతుంది అక్క. మా ఇది మంచిగా ఉంది అక్క, అక్క మంచిగా ఉంది అక్క.
అసలైంది నా మొహం చూస్తావా?
ఆ సుత్తా సుత్తా అక్క, నన్నేం చేయక అక్క.
నిన్ను కొరుకుతా.
అక్క నయ్యాల నా బర్త్డే అక్క, నన్ను విడిచిపెట్టక్క.
నేను కొరుకుడు కాదు, నా బొమ్మతోటి కొరికి పిత్తా.
అయిపోయి.
ఇంకొకరి దగ్గరికి పోతా సరేనా? ఆ బొమ్మ నన్ను ఏం చేయాలి, కొడుకులే ఏం చేయాలి.
వస్తున్నా.
చంద్రా నా బర్త్డే కానీ ఎవ్వరు లేరు. మా మమ్మీ డాడీ ఎవ్వరు లేరు. మా మా మమ్మీ ఏమో కాయలకైంది, మా డాడీ ఏమో దేశం పోయిండు. నా దగ్గర ఎవ్వరు లేరు నా బర్త్డే చేస్తానికి. అగో ఈ బొమ్మ భలే వచ్చింది, వా మస్తుంది. అగో మీరెవరు ఇక్కడికి ఎందుకు వచ్చారు నా దగ్గరికి? నీ గొంతు చూస్తాను, దయ్యంలా కనిపిస్తున్నావు.
నేను దయ్యాన్ని కాదు, ఈ బొమ్మ నాదే.
నువ్వు గిట్లున్నావేంటి?
నీకు ఎవ్వరు ఫ్రెండ్స్ లేదన్నావు కదా, అందుకే నీ ఫ్రెండ్ నచ్చిన నేను గెటప్ వేసుకున్నా. నేనే నేను దయ్యాన్ని కాదు.
ఓ నువ్వు గెటాకులు వేసుకున్నావా?
ఆ బొమ్మ నాదే, నీకు గిఫ్ట్ ఇచ్చిన, తీసుకో.
Thank you, మస్తుంది బొమ్మ.
Thank you. నువ్వు మంచిగా ఉంది అన్నావు కదా, ఇవాళ నీ బర్త్డేనా? అయితే సరే, ఒకసారి బొమ్మ ఇయ్యవా?
నువ్వే ఇచ్చినావు కదా నాకు, మళ్ళీ నువ్వే ఇవ్వమంటున్నావేంటి?
ఒకసారి మళ్ళీ నీకే ఇస్తా.
సరే ఇంకో తీసుకో.
అన్న ఏం చేద్దాం చెప్పు, ఏం చేద్దాం?
వాడి బర్త్డే, నాకు బర్త్డే అంటే చాలా ఇష్టం. వాడిని కూడా చంపేద్దాం.
చంపేద్దామా? చంపేద్దామా? సరే చంపేద్దాం.
చంపేద్దాం. వానికి నన్ను ఇచ్చేయి. వాడిని ఇచ్చేసిన వాడిని అంగడంగడి చెప్తా, సరేనా?
సరే.
ఇంతకుముందు రాక నువ్వు వాళ్ళతో మాట్లాడినావు, నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు.
కాదు, ఈ బొమ్మతోటి మాట్లాడినా.
ఈ బొమ్మతో నువ్వు మాట్లాడినావా? ఏ జోకులు తెస్తుంది కానీ.
దయ్యం పిల్ల యాక్షన్ సురు.
ఏం జాక్సన్ సూరు? అబ్బా అబ్బా వస్తుందా?
ఇంకొకళ్ళ దగ్గరికి పోదాంపా.
మా డాడీ నా బర్త్డేకి ఇచ్చిన బండి కొనిస్తారంట. ఇక మా డాడీ బండి కొనిచ్చినాక బుర్ర బుర్ర అంటే ఇక
రేయ్, నీకు అలాంటి బండి కావాలా? ఇలాంటి బండి వద్దా? చూడు,
ఆ బండి ఏందో మస్తుంది. మా డాడీ ఆ బండి కొనిస్తే బుర్ర బుర్ర అంటే ఇక మస్తు అనిపిస్తుంది.
బుర్ర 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 అని పోతే బర్ర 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 అని కింద పడవారా? చెప్పు.
ఎవరు మాట్లాడుతుర్రు ఈ సైడు?
నేనే.
అమ్మా దెయ్యమే, దెయ్యం ఎందుకు వచ్చినావు?
నేను ఎందుకు వచ్చినా? నీ మీద ఎక్కి బుర్ర బుర్ర అని పోతా.
నువ్వు కాదు, నేను కూడా పోతా.
ఈడ మాట్లాడుతుంది, ఆడ మాట్లాడుతుంది, కొంపదీసి బొమ్మ కావచ్చు.
అవును, ఆ దయ్యం పిల్ల మాట్లాడుతుంది, నేను మాట్లాడుతున్నా. నీ మీద ఎక్కి బుర్ర అని పోతాం ఇద్దరం.
అమ్మ నాన్న ఇదే.
వాడు నీ మాట వినడు, వాడు నా మాటే వింటాడు. ఎందుకంటే నేను దెయ్యం పిల్లని. వస్తున్నా. రాధా, రా, తీసుకో.
కింద పడు, కింద పడు. ఇప్పుడు మనిషి అంతా ఇంకొకళ్ళ దగ్గరకు. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి పోదని చెప్పు.
ఇప్పుడు నన్ను ఇలా చేసిన వాని దగ్గరికి పోదాం.
ఆడవాడు
వాని పేరు విష్ణు.
వాడు మా బాబాయ్.
ఏయ్, ఇప్పుడు నువ్వు నా ఆధీనంలో ఉన్నావు. నేనేం చెప్తా చేయాలి?
అయితే సరే దా.
నా బలగం ఎంతుందో తెలుసా? చూడు.
దొరక్క తీరుస్తా.